Hi, hello, welcome to Run T V Telugu. This is Bharathi Naidu. ఇప్పుడు మనం ఎక్కడున్నామో మీకు తెలుస్తుందా? Guess everyone. మన madanapalle ప్రజలు చాలా తెలివైన వాళ్ళు. దట్టు ఏం జరుగుతుంది మన రన్ టీవీలో ప్రతిరోజు అని చెప్పేసి చాలా ఆసక్తికరంగా ఎదురు చూస్తుంటారు కాబట్టి మీరే చెప్పాలి మనం ఎక్కడున్నామనేసి. కాకపోతే దానికన్నా ముందు ఒక విషయం చెప్తాను. కూటమి ప్రభుత్వం చాలా మంచి కార్యక్రమానికి, అభివృద్ధి కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. అదేంటో తెలుసా? హంద్రీనీవా సుజల స్రవంతి. ఇంత భారీ ఎత్తున ఈ కార్యక్రమాన్ని శ్రీకారం చుట్టిందంటే యాక్చువల్గా మన చిత్తూరు జిల్లాని కరువు ప్రాంతంగా పిలువబడతారు. ఎందుకలా? ప్రతి ఒక్కరికి తెలిసిందే. ఎందుకంటే ఇక్కడ పంటలు ఎక్కువ పండిస్తారు. రైతు రైతన్నదే రాజ్యం. చిత్తూరు జిల్లా అంటే రైతన్నదే రాజ్యం కాబట్టి అలాంటి రైతన్నకి, అలాంటి ఉమ్మడి చిత్తూరు జిల్లా కరువు ప్రాంతంగా పిలువబడుతుంది కాబట్టి ఆ చిత్తూరు జిల్లాకి ఒక వరం, ఒక అదృష్టం, ఒక మంచి అవకాశం అని కూడా చెప్పచ్చు. కొన్ని సంవత్సరాల కల నెరవేరబోతుంది. ఎలా అంటారా? హంద్రీనీవా సుజల స్రవంతితో. దానికి తోడు కూటమి ప్రభుత్వం ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టడమే కాదు, ఈ కార్యక్రమం సక్సెస్ఫుల్ గా కంప్లీట్ చేస్తే తప్పకుండా రాబోయే రెండు వేల ఇరవై తొమ్మిది ఎలక్షన్స్ లో కూడా వాళ్ళదే గెలుపని మనం చెప్పచ్చు. ఎందుకంటే ఇది కంప్లీట్ చేసిన తర్వాత, ఎందుకంటే ఇలాంటి భారీ కార్యక్రమానికి వాళ్ళు శ్రీకారం చుట్టారు కాబట్టి.
Dewatering arrangement sir.
ఇక్కడి నుంచి బాక్స్లో పెట్టుకున్నాం.
Starting dewatering water ఉందండి.
కెనాల్
First starting dewatering arrangement.
So దానికోసం అని చెప్పి ఇక్కడ చిప్లి రిజర్వాయర్ కట్టడం జరిగింది. ఇది సమ్మర్ స్టోరేజ్ ట్యాంక్ లాగా కేవలం డ్రింకింగ్ water కోసమే చేస్తున్నారు. సో దీనికి పుంగనూరు బ్రాంచ్ కెనాల్ నుంచి మనం ఫీడింగ్ చేస్తాము. రెయిన్ water వస్తుంది. అదే కాకుండా పుంగనూరు బ్రాంచ్ కెనాల్ నుంచి ఫీడింగ్ ఉంది. మనము ఇది చిన్న కొంచెం మైనర్ వర్క్స్ ఉన్నాయి. దీన్ని కూడా గవర్నమెంట్ ప్రభుత్వం వారితో మాట్లాడి ఈ వర్క్స్ని కూడా ఇంక్లూడ్ చేపించి ఇవి పూర్తి చేసేదానికి ప్రయత్నం చేసి ఈ madanapalle ప్రజలకు శాశ్వతంగా నీటి సమస్యను పరిష్కరించాలని.
ఇకపోతే హంద్రీనీవా సుజల స్రవంతి గురించి చెప్పాలంటే ముఖ్యంగా మన మంత్రివర్యులైన ఇరిగేషన్ మంత్రివర్యులైన నిమ్మల రామానాయుడు గారు చాలా మేజర్ రోల్ ప్లే చేస్తున్నారు, అతి ముఖ్యమైన పాత్ర పోషిస్తున్నారు. ప్రతి నిమిషం అనునిత్యం హెచ్ఎన్ఎస్ అధికారులతో, కాంట్రాక్టర్లతో పర్యవేక్షిస్తున్నారు. అలాగే ఈ మధ్య కాలంలో కూడా అనంతపురంలో పర్యటించారు. పర్యటించడమే కాకుండా అధికారులు, కాంట్రాక్టర్లు, హెచ్ఎన్ఎస్ఎస్ సంబంధించిన వాళ్ళు సర్వం సిద్ధం కూడా చేశారు సార్ రాక కోసం. దానికే చెప్తారు మన పెద్ద పెద్దలు నారా chandrababu నాయుడు గారు మన చిత్తూరు జిల్లాని, కరువు ప్రాంతమైనటువంటి చిత్తూరు జిల్లాని సత్య సస్యశ్యామలంగా చేయాలని చెప్పేసి ముఖ్యంగా ఈ హంద్రీనీవా సుజల స్రవంతి కార్యక్రమానికి శ్రీకారం చుట్టారని చెప్పేసి ఆయన కోరిక ఏమిటంటే, మన పెద్దలు మన్యశ్రీ chandrababu నాయుడు గారి కోరిక ఏమంటే సస్యశ్యామలంగా చూడాలి మన జిల్లాని, మన రాష్ట్రాన్ని అని ఆయన చివరి కోరిక అనే చెప్పచ్చు. అలాంటి రైతు బాగుండాలి, రైతు పండిస్తేనే పంటలు బాగు పండుతాయి. అలానే మన చిత్తూరు జిల్లా రైతన్నలకి ఒక నిదర్శనంగా చెప్పచ్చు. కాబట్టి అలాంటి చిత్తూరు జిల్లా సస్యశ్యామలంగా ఉండడమే ఆయన కోరిక, మన గౌరవ ముఖ్యమంత్రి వర్యులది. కాబట్టి ఇరిగేషన్ శాఖ మంత్రి వర్యులైన నిమ్మల రామానాయుడు గారి ఆదేశాలతో హెచ్ఎన్ఎస్ అధికారులు మరియు కాంట్రాక్టర్లు ప్రతి ఒక్కరూ శరవేగంగా అతి వేగంగా పనులవి పర్యటిస్తున్నారు, చాలా బాగా చేస్తున్నారు కూడా. ఆ దృశ్యాలు నాతో పాటు మీరు చూడొచ్చు. ఒకసారి అలా చూస్తున్నట్టయితే ఇక్కడ ఈవినింగ్ సిక్స్ థర్టీ అరౌండ్ అవుతున్నా కూడా పనులు చాలా వేగవంతంగా జరుగుతున్నాయి. అంటే ఎంత అతి వేగంగా జరుగుతున్నాయో పనులు మీరే కళ్ళారా చూడొచ్చు, కళ్ళారా తిలకించొచ్చు కూడా. ఈ మెస్కి సంబంధించి ఈ లైనింగ్స్ అవి ఎలా వేస్తున్నారంటే ఒకసారి అబ్జర్వ్ చేస్తారంటే నీళ్ళు అవి స్టోరేజ్ అవ్వాలి, స్టోర్ అవ్వడానికి, ఇంకిపోకుండా ఉండడానికి ముఖ్యమైన కారణం ఏమంటే ఇంకిపోకుండా ఉండడానికి స్టోర్ చేస్తున్నారన్నమాట. ఒకసారి వాళ్ళని కూడా అడిగి తెలుసుకుందాం ఈ మెస్ వేయడానికి ముఖ్య కారణం ఏమిటని వాళ్ళ మాటల్లోనే మీ అందరికీ నేను వినిపిస్తాను. మీ పేరేంటి?
శివ.
శివానా. ఇక్కడ ఎప్పటి నుంచి వర్క్ చేస్తున్నారు?
ఒక రెండు నెలలు మూడు రెండు నెలలు అవుతుంది స్టార్ట్ అయ్యి. ఓకే.
ఇంకా ఈ మెస్ అనేది ఎందుకు వేస్తున్నారు?
అంటే water ఇంకిపోకుండా, సీపేజ్ కాకుండా అందుకు.
సిపిఎస్.
అంటే water అవతలకి, అంటే సీపేజ్ water అవుతాయి కదా, అందుకు.
ఆహా, అంటే నేను చెప్పింది కరెక్ట్ అయితే water ఇంకిపోకుండా స్టోరేజ్ అవ్వడానికి, నిలువ ఉండడానికి ఈ మెస్ వేయడానికి ముఖ్య కారణం, అంతేనా? కంపెనీ వాళ్ళు శరవేగంగా పనులైతే ప్రారంభించి కొనసాగిస్తున్నారు, దాంట్లో ఎటువంటి డౌట్ లేదు. ఓకే రఫీ గారు, thank you. ఇక్కడ ఈ కాలువ ఎలా నిర్మించినారో చుట్టూ చూస్తే కొండలు ఉన్నాయండి, మొత్తం కొండ ప్రాంతమే. ఇది ఎలా, ఈ కొండని ఎలా డిగ్ చేశారో అర్థం అవడం లేదు, ఈ కాలువని ఎలా షేప్ అవుట్ చేశారో కూడా అర్థం అవడం లేదు. ఇటువైపు అటువైపు ఆ మెషినరీస్, ఆ సిమెంట్ అది వేసి బాగా ప్లాస్టింగ్ అది చేశారు. ఈ కాలువ షేప్ అయితే బాగా ఇచ్చారు. నాతో పాటు మా కెమెరామెన్ కూడా నడిచి నడిచి అలసిపోయాం ఇద్దరము. దాదాపు ఐదు కిలోమీటర్లు నడిచామండి ఈ వ్యూ చేయడానికి. ఈ ఈ కష్టం అనేది ఫలితం మీరే ఇస్తారు మాకైతే, అదైతే తెలుసు. ఫైవ్ కిలోమీటర్స్ నడిచాము. ఇలానే వెళ్ళామనుకోండి కొంచెం కొంచెం అనేం చెప్పలేము, ఇంకొద్దిగా చాలా అంటే ఇంకా one one and half kilometre నడిచామనుకోండి అక్కడ ఎక్విప్మెంట్ మెషినరీ ప్రతి ఒక్కటి మనకు తెలుస్తుంది. అక్కడ కూడా చాలా శరవేగంగా వర్క్స్ అయితే జరుగుతూ ఉన్నాయన్నమాట. నాతో పాటు వస్తే మా కెమెరామెన్ మీరు నేను నడవాలి, ఖచ్చితంగా నడిస్తే కానీ మనము రిజల్ట్ అనేది చూడలేము. ఇక్కడ ఎలా జరుగుతున్నాయి హంద్రీనీవా పనులు అనేసి, హంద్రీనీవా పనులు అనేసి చాలా ముందుకెళ్ళాలి. దాదాపు one one and half kilometre వరకు నడచాల్సి ఉంటుంది. ఎనీవే నడిచినా కూడా మీకు మేము చూపిస్తాం కదా, మా నడక మీ చూపు రెండు కలిస్తేనే మన కష్టానికి ఫలితం. చూద్దాం. ఆడ మెస్సింగ్ చేశారు, ఇక్కడ జస్ట్ ఆ రూప్ అనేది తీసుకొచ్చారనమాట, ఆ షేప్ అనేది తీసుకొచ్చారు. ఇంకా ప్లాస్టింగ్ అది చేయాలి, మెస్ వేయాలి. ఆల్రెడీ చెప్పున్నాం కదా మెస్ ఎందుకు వేయిస్తారని, only to store the water, water store చేయడానికే మెస్ వేస్తున్నారు, ఇంకిపోకుండా ఉండడానికి. కోసా నామ్ తుమారా?
विक्रम विक्रम
विक्रम। विक्रम भैया कहाँ से आया विक्रम भैया?
बिहार से।
बिहार से। बिहार भैया हमारा विक्रम भैया। वाओ, क्या काम करती है ना भैया इधर?
रेल उल बढ़ाते हैं, लाइनिंग कर रहे हैं।
लाइनिंग लाइनिंग करता है। ओके, कितने दिन से?
ये दस पंद्रह दिन हुआ है।
कितना जन्म है तुम्हारे पास? कितना लोगों है?
दस दस हाँ
दस लोगों। एवरी डे।
दस।
का नाम क्या भैया?
अखिलेश कुमार,
अखिलेश कुमार। किधर से आया?
बिहार से।
बिहार भैया, हमारा अखिलेश भैया। क्या करता है इधर?
चलो में काम कर रहे हैं ऑनलाइन दो महीने,
लाइनिंग का काम करता है। कितने दिन से? दो महीने से। कितना जन है?
दस आदमी।
कितना डेज में कंप्लीट करते हैं ये लाइनिंग का काम?
और तो पूरा तो जैसे काम चलेगा वैसे बढ़ाएगा कंपनी वाला, वैसे काम हम लोग करते हैं।
पूरा पूरा काम कितना दिन? कितना दिन आ, कितना दिन में टारगेट तुम्हारा कंपनी फिनिश?
तो फिर से मतलब वो चाहे वो दो तीन महीना हो, दो महीना हो, उतना दिन में फिनिश करता।
दो के तीन महीने में कंप्लीट होगा होगा ఓకే.
हम्म हम्म, हो जाता।
ఇక్కడ చూసారా, ఈవెన్ జేసీబీ కూడా ఎక్కేసామండి. మీకు ఎలా పనులు జరుగుతున్నాయో చూపించడానికి అతిశర వేగంగా హంద్రీనీవా సుజల స్రవంతి పనులు జరగబోతున్నాయి. జేసీబీ కూడా వన్ ఆఫ్ the proof అండి. మీతో పాటు రన్ టీవీ వాళ్ళు ఈవెన్ జేసీబీ కూడా ఎక్కిచ్చేశారు. మా కెమెరామెన్ చాలా బాగా షూట్ చేస్తున్నారు. వ్యూ చూడండి ఒకసారి. ఒకసారి అటు వైపు చూసారంటే జేసీబీతో వర్క్ అది చేస్తున్నారు డ్రైవర్ బ్రదరు. చాలా వేగంగా జరుగుతున్నాయి. సో ఇంత బాగా జరుగుతున్న వేగంగా జరుగుతున్న పనులు దాదాపు ఒక రెండు మూడు మాసాల్లో కంప్లీట్ అవుతున్నాయి, కంప్లీట్ అవ్వబోతున్నాయని ఇక్కడ ఉన్న వర్కర్స్ కానీ అధికారులు కానీ ప్రతి ఒక్కరు కాంట్రాక్టర్స్ కానీ చెప్తున్నారు. ఎన్ఎస్ఎస్ వాళ్ళు back to back twenty four hours twenty four by seven ఇక్కడ వర్క్స్ జరుగుతున్నాయి. ఎటువంటి డే అండ్ నైట్ వ్యత్యాసం లేకుండా రాత్రి పౌలు ప్రతి ఒక్క work twenty four by seven జరుగుతుంది. సో దీన్ని బట్టి త్వరలో మన కరువు ప్రాంతమైన ఉమ్మడి చిత్తూరు జిల్లా త్వరలో సస్యశ్యామలం కాబోతుంది. పంటలతో, పాడి పంటలతో శరవేగంగా శరవేగంగా పనులు పూర్తవుతున్నాయి. చాలా really so proud of this government అని చెప్పొచ్చు ఒకసారిగా మనము. ఎందుకంటే ప్రజలకు మంచి చేసే నాయకుడే కావాలి. తప్పకుండా మన కరువు ప్రాంతం చిత్తూరు జిల్లా అతి త్వరలో సస్యశ్యామలంగా పాడి పంటలతో ముందుకు తీసుకెళ్తారని నేను భావిస్తున్నాను. ఒకసారి మనము జేసీబీ బ్రదర్ తో కూడా మాట్లాడదాము. బ్రదర్, మీ పేరేంటి?
दिनेश यादव,
దినేష్ యాదవ్. ఎక్కడి నుంచి వచ్చారు?
झारखंड।
జార్ఖండ్ నుంచి వచ్చారా? ఇరవై రోజుల నుంచి మీరు ఇక్కడ పనిచేస్తున్నారా? మీ ఎస్టిమేషన్ వైజ్ ఈ పని ఎన్ని నెలల్లో కంప్లీట్ అవబోతుంది?
तीन मंथ में फाइनल हो जाएगा, करना है डे नाइट करके करना है फाइनल।
వీళ్ళకి అడ్వైస్ చేశారంటండి కంపెనీ వాళ్ళు, రెండు మూడు నెలల్లో ఈ శరవేగంగా డే అండ్ నైట్ మీరు కష్టపడి ఈ పనులు అవి పూర్తి చేయాలి అని చెప్పేసి కంపెనీ వాళ్ళు చెప్పారంట. మా దినేష్ బ్రదర్ మాటల్లో విన్నాము. ఎందుకంటే మాకు ఎండాస్ చేసిన వర్క్ మేము పూర్తి చేయాలి అని చెప్పే సంకల్పంతో వీళ్ళు కూడా ఉన్నారు. ఇలాంటి వాళ్ళు ఉంటేనే కదా మనం ఏది కూడా మంచైనా ముందుకు తీసుకెళ్లగలము. సో ఈ క్రెడిట్ అంతా ఈ కంపెనీ వాళ్ళకి అని చెప్పొచ్చు. At the same time government కూడా. పంతొమ్మిది వందల తొంభై రెండవ సంవత్సరము కీర్తి శేషులు నందమూరి తారక రామారావు గారు ఈ హంద్రీనీవా సుజల స్రవంతికి శ్రీకారం చుట్టారు. అప్పటి నుంచి ఇప్పటి వరకు పోల్చుకుంటే దాదాపు ముప్పై మూడు సంవత్సరాలు అవుతుంది. ముప్పై మూడు సంవత్సరాల తర్వాత ఈ కళ ఈ కళ నెరవేరబోతుంది. ఈ కళ నెరవేరడమే కాకుండా తంబాలపల్లి, madanapalle, పుంగనూరు, పలమనేరు ప్రజలకు ఎటువంటి తాగునీటి కానీ సాగునీటి సమస్య కానీ శాశ్వత పరిష్కారం దొరుకుతుంది. దొరకడమే కాదు, ఈ హంద్రీనీవాలో ఉన్న water ని ఇక్కడ దగ్గరలో ఉన్న చిప్పిలి సమ్మర్ స్టోరేజ్ కి పంపిస్తారు. అక్కడి నుంచి అక్కడ water ప్యూరిఫై చేసి madanapalle ప్రజలకు అందిస్తారన్నమాట. అంత లబ్ధి పొందుతామన్నమాట. ఈ ఈ కాలువ ఒకటి కన్స్ట్రక్షన్ కంప్లీట్ అవ్వడంతో సక్సెస్ఫుల్ గా కంప్లీట్ అవుతుంది అతి త్వరలోనే. ఇకపోతే లైనింగ్ పనులకు వచ్చామనుకోండి, తంబళ్లపల్లి మండలం నుంచి మొర తంబాలపల్లి నియోజకవర్గంలో ఉన్న మొలకల చెరువు మండలంలో గల పీటీఎం, కురుబలకోట ఈ ప్రాంతాలన్నీ తీసుకుంటే, అలానే madanapalle రూరల్, పుంగనూరు నియోజకవర్గం ప్రతి ఒక్క చోట నాగార్జున కన్స్ట్రక్షన్స్ వాళ్ళు నాలుగు వందల అరవై ఎనిమిది కోట్లతో ఈ కార్యక్రమాన్ని చేపట్టారు. ఇకపోతే కుప్పం watercanal వాళ్ళు దాదాపు వన్ సిక్స్టీ ఎయిట్ క్రోర్స్ తో నూట అరవై ఎనిమిది కోట్లతో ఈ కార్యక్రమాన్ని కంపెనీ టైఅప్ అయి ఉన్నారు. ఇలా చేసుకుంటూ పోతుంటే అతి త్వరలో మన సాగు తాగునీటి సమస్య పూర్తిగా పరిష్కారం అవుతుంది. ఇరిగేషన్ శాఖ వారు చాలా పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి I mean cooperate చేస్తున్నారు. కోఆపరేట్ కోఆపరేట్ చేయడం కాదు, కంపెనీలతో టైఅప్ అవ్వడము, అధికారులు అతి శరవేగంగా పరిశీలించడము, దాంతోపాటు కాంట్రాక్టర్లు డే అండ్ నైట్ వర్క్ చేయడము. ఇది మే థర్టీ ఫస్ట్ నాటికి వాళ్ళ టార్గెట్ పూర్తి చేయాలని చెప్పేసి వాళ్ళు అనుకున్నారు. So as soon as possible అతి త్వరలో చేయబోతున్నారు. ఈ లైనింగ్ పనులు పూర్తి అవ్వడమే కాకుండా ఒక టీఎంసీ water చెర్లోపల్లి రిజర్వాయర్ నుంచి ఫస్ట్ ట్రైలర్ రన్ అనేది చేస్తారనమాట. ట్రైలర్ రన్ లో సక్సెస్ఫుల్ గా వాళ్ళకు ఒక ఐడియా వచ్చిన తర్వాత ఆటోమేటిక్గా పూర్తిగా water రిలీజ్ చేసేస్తారు. దీంతో పాటు నీటి ఆదా జరుగుతుంది, నీటి నిలువ జరుగుతుంది. అలాగే సాగు తాగు పరిష్కారం అనేది, శాశ్వత పరిష్కారం అనేది ప్రజలకందరికీ అందిస్తారు. దీంతో ప్రతి ఒక్కరు లబ్ధి పొందుతారు. ఈ కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన ఎస్పెషల్లీ vittalprasad గారికి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మేజర్ రోల్ సారే ప్లే చేస్తున్నారు కాబట్టి once again hearty wishes from our RunTV Telugu sir Vittal Prasad గారు and also for the కూటమి government. Thank you very much. Yours Bharathi Naidu.